ట్రంప్ ప్రభుత్వం కొత్తగా ఒక వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. ఈ కొత్త విధానం ప్రకారం అమెరికాలో ఉండి సోషల్ మీడియాలో ఏం రాసినా ఇక అడగడానికి లేదు. అమెరికన్లు ఏ దేశం పైన ఎట్లాంటి రాతలు రాసినా వాళ్ళని ఆయా దేశాలు ఏం చేయడానికి వీల్లేదు. అలా ఏమైనా చేయడానికి ప్రయత్నిస్తే ఆ దేశాల అధికారులకి అమెరికా వీసా ఇవ్వదు. అంటే అమెరికాలో ఉండి తమ దేశం మీద ఎట్లాంటి రాతలు రాసినా ఆ కంటెంట్ను కానీ ఆ అకౌంట్ను కానీ ఆయా దేశాలు ఏం చేయకూడదు అని అమెరికా చెప్తోంది. ట్రంప్ ప్రభుత్వం చేపట్టిన ఈ కొత్త విధానం ప్రపంచంలో వివిధ దేశాలతోటి అమెరికా సంబంధాలని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. సోషల్ మీడియా ప్లాట్ఫాముల్లో అమెరికన్లు, అమెరికన్ సిటిజన్లు, రెసిడెంట్స్ చేసే పోస్టుల్ని, కామెంట్లని సెన్సార్ చేయడానికి ప్రయత్నించే విదేశీ అధికారుల మీద ట్రంప్ ప్రభుత్వం వీసా నిషేధాన్ని ప్రకటించింది. ఈ విధానం ప్రకారం ఫేస్బుక్, ఎక్స్ లాంటి అమెరికన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి వాళ్ళ సైట్స్లో కంటెంట్ తీసేయాలి అని ఏ దేశం కూడా నోటీసులు ఇవ్వడానికి వీల్లేదు. అలా ఇస్తే ఆయా దేశాల అధికారుల మీద ఈ వీసా నిషేధం అమలవుతుంది అని ఇప్పుడు అమెరికా హెచ్చరిస్తోంది. ఈ మధ్య చాలా దేశాల ప్రభుత్వాలు ఈ కంటెంట్ని తీసేయండి అని చెప్పి అమెరికన్ సోషల్ మీడియా కంపెనీలకి నోటీసులు ఇస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంటున్నాం మేము అని చెప్పి అమెరికా చెప్తోంది. ఈ మధ్య ఇండియాలో ఆపరేషన్ సింధూర్ సందర్భంగా, ఇతర సందర్భాల్లో కూడా మోడీ ప్రభుత్వం ఇటువంటి చర్యలు తీసుకుంది. అంటే అమెరికా లాంటి దేశాల్లో ఉండి ఇండియన్ గవర్నమెంట్ మీద విమర్శలు చేసే వాళ్ళ అకౌంట్ల మీద చర్యలు తీసుకోవాలి అని ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్కి మోడీ ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఇప్పుడిక ప్రభుత్వ అధికారులు ఆ విధంగా నోటీసులు ఇవ్వడానికి వెనకాడతారు. ఎందుకంటే ఆ అధికారుల్ని ట్రంప్ ప్రభుత్వం వ్యక్తిగతంగా ఈ కొత్త విధానం ద్వారా టార్గెట్ చేస్తోంది. వాళ్ళు అమెరికాకి రావడానికి వీసా నిరాకరిస్తాము అని బెదిరిస్తోంది. ఇదంతా తమ దేశ పౌరుల భావ ప్రకటన స్వేచ్ఛని పరిరక్షించే క్రమంలో భాగంగా తీసుకుంటున్న చర్యల్లో ఒక భాగం అని చెప్పి ట్రంప్ ప్రభుత్వం చెప్పుకుంటోంది. అయితే ఈ కొత్త విధానం పరోక్షంగా ఆయా దేశాల సార్వభౌమాధికారంలో జోక్యం చేసుకోవడం కిందకే వస్తుంది. ఎందుకంటే అమెరికన్ టెక్ కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా ఇండియాతో సహా అన్ని దేశాల్లో ఆపరేట్ చేస్తున్నాయి. ట్రంప్ కొత్త విధానం ప్రకారం అమెరికన్ టెక్ కంపెనీలు, సోషల్ మీడియా కంపెనీలు వాళ్ళ ప్లాట్ఫామ్ మీద ఏ రకమైన కంటెంట్ని ప్రచురించినా ఆయా దేశాలు ఆ కంపెనీల మీద ఎట్లాంటి ఒత్తిడి తీసుకురావడానికి వీల్లేదు. అంటే తమ దేశంలో ఆపరేట్ చేసే కంపెనీల మీద చర్యలు తీసుకునేటువంటి అధికారం ఆయా దేశాల ప్రభుత్వాలకి లేదు అని చెప్పడమే. ఇది ఆయా దేశాల మీద అమెరికా పరోక్షంగా పెత్తనం చేయడమే. అమెరికా చేపట్టిన ఈ కొత్త విధానం చాలా గందరగోళాలకు దారితీసే ప్రమాదం ఉంది. అమెరికాలో ఉండేవాళ్ళు ఇక ఏ దేశం మీద లేక ఆ దేశ ప్రభుత్వాల మీద ఎట్లాంటి పోస్టులు రాసినా, అక్కడి నాయకుల మీద ఎట్లాంటి ప్రచారం చేసినా అడగడానికి లేదు. తమ దేశంలో ఆపరేట్ చేస్తున్నప్పటికీ యూట్యూబ్, ఫేస్బుక్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటి వాటి మీద ఆయా దేశాల ప్రభుత్వాలకి ఎట్లాంటి నియంత్రణ ఉండదు. అమెరికా చేపట్టిన ఈ కొత్త విధానాన్ని ఆయా దేశాలు దుర్వినియోగం చేయొచ్చు. ఉదాహరణకి అమెరికాలో పాకిస్తానీ మూలాలు ఉన్న వాళ్ళ చేత, లేకపోతే కొంతమందిని డబ్బులు ఇచ్చి ఎంగేజ్ చేసుకొని అమెరికాలో ఉండేవాళ్ళని ఆపరేషన్ సింధూర్ మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అబద్ధాన్ని ప్రచారం చేశారనుకోండి, ఆ కంటెంట్ని తమ దేశంలో తీసేయమని కానీ, ఆ అకౌంట్లన్నీ రద్దు చేయమని కానీ అడిగే అధికారం ఇండియన్ గవర్నమెంట్కి ఇక ఉండదు. అంటే అమెరికా వేదికగా ఏ దేశం మీదనైనా ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియా ద్వారా ఆ దేశంలోనే అబద్ధాలు ప్రచారం చేసినా, రెచ్చగొట్టే కంటెంట్ని పెట్టినా ఆయా దేశాలు నిస్సహాయంగా చూడాల్సిందే. ట్రంప్ ప్రభుత్వం చేపట్టిన ఈ కొత్త విధానానికి ప్రపంచ దేశాలు, మరీ ముఖ్యంగా మోడీ ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుందో చూడాలి. గమ్మత్ ఏంటంటే అమెరికాలో ట్రంప్ వచ్చాక సెన్సార్షిప్ ఎక్కువైంది అని విమర్శలు ఉన్నాయి. అదే ట్రంప్ ప్రభుత్వం విదేశాల్లో అమెరికన్ల హక్కులు కాపాడే పేరుతోటి ఈ తెంపరతనానికి పాల్పడుతోంది. ఒకవైపు మా విదేశాంగ విధానానికి ఇబ్బందులు కలిగిస్తున్నారు అనేటువంటి నెపంతో అమెరికాలో రకరకాల ఆందోళనల్లో పాల్గొనేటువంటి విదేశీ విద్యార్థుల వీసాలను రద్దు చేసి అమెరికా నుంచి పంపేస్తున్నటువంటి ట్రంప్ ప్రభుత్వం భావ ప్రకటనా స్వేచ్ఛ గురించి ఇదిగో ఈ విధానం ద్వారా మాట్లాడడం విచిత్రం. ట్రంప్ ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ కొత్త విధానాన్ని మోడీ ప్రభుత్వం వ్యతిరేకించాలి. లేకపోతే అమెరికా కేంద్రంగా తమ ప్రయోజనాలకు అనుగుణంగా ఆయా దేశాలు వెనకుండి ఇండియా వ్యతిరేక ప్రచారాన్ని ఇండియాలోనే విచ్చలవిడిగా చేసేటువంటి ప్రమాదం ఉంది.